ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని గొల్లపల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గత 10 సంవత్సరాలుగా gulabi thota సాగు చేస్తున్నటువంటి రైతు టంగుటూరి కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. అయితే దీంట్లో యాజమాన్య పద్ధతి ఏంటి, సస్యరక్షణ చర్యలు ఏంటి, అలాగే నీరు పెట్టుకునే విధానం ఏంటి, మొక్కల్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఈ యొక్క పూలని మార్కెటింగ్ చేస్తున్న విధానం ఏంటి, ఎన్ని రోజులకు ఒకసారి కట్ చేస్తారని చెప్పేసి మొత్తం వారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న, మనం ఉన్న ఇప్పుడు ఈ తోట ఇది ఎన్ని ఎకరాలు ఉన్నది, ప్లస్ మీరు వేసుకుని ఎన్ని రోజులు అవుతుంది?
అన్న. మనదైతే ఒక ఎకరంలో ఉంది మన తోట ప్రస్తుతానికైతే. ఇవి మేము 2 years back నాటినాం, 2 సంవత్సరాల కింద నాటినాం.
2 సంవత్సరాల కింద నాటారు. ఎక్కడి నుంచి తెచ్చుకున్నారా ఈ మొక్కలు మీరు?
అయితే బెంగళూరు నుంచి తెప్పించినాం ఈ మొక్కలు. బెంగళూరు నుంచే వస్తాయి, మన దగ్గర ఎక్కడ అంటు కట్టరు, ఇవి బెంగళూరు నుంచే వస్తాయి.
చేయరా? ఆహా.
మనం అవును, ఎకరానికంటే 3000 మొక్కలు వస్తాయి మ్యాక్సిమం.
అంటే ఇప్పుడు ఎకరా పొలం కానా ఇది, మీరు సుమారు ఎన్ని మొక్కలు నాటు పెట్టుకున్నారు అసలు? 3000 మొక్కలు వస్తాయి. ఎంత ఉంటుంది అన్న ఒక మొక్క మా ఖర్చు?
ఒక మొక్క అప్పుడు 2 years back అయితే మాకు 16 రూపీస్ 15 రూపీస్ పడ్డది.
15 రూపాయలు చొప్పున పడ్డది. అంటే సుమారు మీకు ఒక 45,000 ఖర్చు వచ్చింది.
ప్రస్తుతానికి 45,000 మొక్కలకే.
అంటే పైన ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాలి లేకపోతే వాళ్ళే పంపిస్తారా అన్న?
అంతా వాళ్ళే తెచ్చుకుంటారు.
మొత్తం వాళ్ళే. అంటే మనకు డెలివరీ ఇక్కడ రేట్ ఇస్తారనమాట.
మన ఇక్కడికి మన దగ్గరికి డెలివరీ తెచ్చిస్తారు వాళ్ళు. వారం రోజుల ముందు మనం అడ్వాన్స్ ఇస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు.
అంటే ఇప్పుడు మీరు మొక్క పెట్టుకునే ముందు అంటే భూమిని ఏ రకంగా మీరు చదును చేసుకొని మీరు మొక్కను పెట్టుకుంటారు?
భూమిని మామూలుగానే ఫస్ట్ ఫ్లవ్ వేసి మనము వేరే పంటలకు ఎట్లయితే దున్నుతామో దున్నిపిస్తామో అట్లనే దున్నిపించి ఈ సాలు డ్రిప్ వేసినాకలా ఈ సాలు ఒకటి కొంచెం తవ్వి ఒక ఫీట్ వరకు దాన్ని బ్యాక్ టు బ్యాక్ ఎరువు వేయాలి, నిండా ఎరువు వేయాలి.
ఆహా, ఓకే.
సాలు 8 ఫీట్లకు 8 ఫీట్లకు పశువులు ఎరువే, మన ఆవుది కానీ బర్రెది కానీ ఏదైనా వేసి సాలు సాలు వేయాలి.
అంటే ఏంది మన పశువులు ఎరువు వేస్తారన్న దీనికి?
8 ఫీట్ల గ్యాప్ ఉండాలి వెడల్పు.
అంటే మొక్కకి మొక్కకా లేకపోతే మన
మొక్కకు మొక్కకు కాదు, మొక్కకు మొక్కకు వచ్చేసి 2 ఫీట్స్ లేదంటే 2.5.
2 ఫీట్స్? ఇప్పుడు మీరు ఎంత గ్యాప్తో పెట్టుకున్నారు సుమారుగా?
మేమైతే 8 ఫీట్లు పెట్టినాం.
ఏది మన సాలుకు సాలుకు మధ్యలో 8 ఫీట్లు, మొక్క మొక్క మధ్యలో 2 ఫీట్లు పెట్టుకున్నారు.
సాలుకు సాలుకు మధ్యలో 8 ఫీట్లు, 2 ఫీట్లు, 2 ఫీట్లు, 2 ఫీట్లు పెట్టుకున్నాం మేమైతే.
ఇప్పుడు మీరు మొక్క తెచ్చుకున్న తర్వాత అన్న సుమారుగా మీకు ఎన్ని రోజులకు చేత అనే పంట అనేది చేతికి వచ్చింది మొదటగా?
పంట రావడానికి ఖచ్చితంగా రావడానికి అయితే 6 months పడుతుంది. మనకు 3 monthsకే స్టార్ట్ అవుతుంది.
3 నెలలకే మళ్ళీ స్టార్ట్ అవుతుందా?
స్టార్ట్ అవుతుంది ఇంకా 6 months నుంచి ఇక స్టార్ట్ అయిపోతుంది అనుకోండి.
ఓకే.
ఇక మ్యాక్సిమం
అంటే ఇప్పుడు మీరు మొక్కను తెచ్చుకొని పెట్టుకున్న తర్వాత అంటే మొదట నీరు అనేది ఇప్పుడు డ్రిప్ సిస్టంలో పెట్టుకుంటారు కదా, అంటే ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకుంటారు మీరు?
డ్రిప్ ఇప్పుడు సీజన్ని బట్టి, ఇక వర్షాకాలం అయితే మనం వర్షాలను బట్టి పెట్టాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఇంకా చలికాలం అంటే 2 daysకి ఒకసారి అట్లా. ఇక ఎండాకాలం ఇక 1 hour అట్లా, మన డ్రిప్పుని బట్టి మన ప్రెజర్ని బట్టి అట్లా కొంచెము కొంచెం కొంచెం వింటర్లో అయితే తక్కువ పెట్టాలి, గంట 2 గంటలు.
ఎంత ఒక ఎంతసేపు పెడతారు సుమారుగా? ఓకే. అంటే ఒక గంట సేపు పెడితే సుమారు మనకు సరిపోతుంది అనమాట. ఓకే.
ఇక సమ్మర్లో అయితే ఇక డైలీ పెట్టాల్సి ఉంటుంది ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు మొక్కను పెట్టుకున్న తర్వాత పూర్తి స్థాయిలో మనకు 6 నెలల్లో మొక్క అదేంది పూలు పూయడం స్టార్ట్ అవుతుందని చెప్పారు కదా.
పూస్తాయి.
అంటే మొదటగా మీరు దీనికి పెట్టినప్పటి నుంచి ఏమన్నా కొద్దిగా తెగులు కానీ వైరస్ అలాంటి రావడం జరుగుతుందా ఏమన్నా?
తెగులు అంటే చాలా మెయింటెనెన్స్ ఉంటుందండి వీటికి. తెగులు వస్తాయి అంటే సీజనల్ ఏదైనా సీజనల్.
సీజన్ వస్తూనే ఉంటాయి తెగులు.
ట్రిప్స్ అయితే మేజర్, అది ఏ సీజన్లో అయితే వస్తుంది ట్రిప్స్ అనేది ఖచ్చితంగా.
ఆహా. ఓకే. అంటే ఏ సీజన్లో వస్తుంది మనకు? అంటే ఎండాకాలంలో వానకాలం అంతా వస్తుందా?
ఏ సీజన్లో అన్ని సీజన్లలో ట్రిప్స్ ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఆకు రాలడం వర్షాకాలం, ఇప్పుడు ఈ వింటర్లో అయితే పోల్ట్రీ అని బూడిద అని అంటాం మనం, పోల్ట్రీ.
అవును.
కొంచెం వింటర్ అయిపోగానే రెడ్ మైట్, ఎర్ర పేను అట్లాంటివి వస్తుంటాయి. అవి మేజర్ ప్రాబ్లమ్స్ ఈ పంటకు. మెయిన్గా చెప్పాలంటే అవి మెయిన్. ఈ వర్షాకాలంలో ఆకు రాలడం, ఈ వింటర్లో ఈ బూడిది. ఇప్పుడు వింటర్ అయిపోగానే కొంచెం సమ్మర్ వస్తుంటే రెడ్ మైట్ అనేది మేజర్ వస్తుంటుంది.
మేజర్ వస్తుంది.
మేజర్ ప్రాబ్లం, పంట చాలా నష్టం అవుతుంది దాంతో, చాలా నష్టం జరుగుతుంది.
ప్రతి ఒక్క సీజన్లో మీరు ఏంటంటే వైరస్ వస్తాయని చెప్తున్నారు కదా, అంటే ఇప్పుడు వింటర్ సీజన్లో కానీ అలాగే వస్తుంటే ఇప్పుడు సమ్మర్లో కానీ వచ్చినప్పుడు మీరు ఎటువంటి రకమైన మందులు వాడతారు మీరు దీనికి?
అవును. ఇప్పుడు వింటర్లో పోల్ట్రీకి అయితే మేజర్గా నీమ్రాడ్ అని ఒక మందు ఉంటుంది, అది కొంచెం నీమ్రాడ్.
ఓకే.
ఏది మన పర్ప్యూట్ ప్లస్ అని ఒకటి ఉంటుంది, పర్ప్యూట్ ప్లస్, టాటా కాంటాఫ్ అని ఒకటి ఉంటుంది, కాంటాఫ్ ప్లస్, కాంటాఫ్. ఈ మూడు మేజర్గా ఈ వింటర్లో బూడిద కోసం మేము వాడతాము, బూడిద బూడిద కోసం వాడతాం.
బూడిద కోసం వాడతారు.
నెక్స్ట్ రెడ్ మైట్కి అయితే పవర్ స్టార్ అని, మిటిక్యాట్ అని అవి పాతాయి. ఇప్పుడు కొత్తగా కునోచ్ అని వచ్చింది, అదొకటి, బార్నియో అని, ఇట్లా మిక్సింగ్ చాలా ఉన్నాయి అట్లా కొన్ని మందులు.
ఓకే. ఓకే.
ఇప్పుడు వర్షాకాలం ఆకు రాలకుండా అయితే మనకు అది నేటివో అని ఒకటి, సిక్సర్ అని మనకు సున్నంలాగా ఉంటుంది, బ్లూ కలర్ ఉంటుంది, అదొకటి.
ఓకే.
ఆ రెండు మెయిన్గా ఆకు రాలకుండా. క్లస్టోడియా అని ఇవి వర్షాకాలంలో. ఇక మైట్కి అవి
ఇప్పుడు మీరు ఇదంతా మరి డ్రిప్ ద్వారా ఎక్కిస్తారా లేకపోతే మన స్ప్రే ద్వారా చేస్తారా ఇది?
డ్రిప్, ఇవి డ్రిప్ ఉంటాయి, కింద మన గ్రాన్యువల్స్ ఉంటాయి, స్ప్రే ద్వారానే ఎక్కువ
స్ప్రే ద్వారా ఎక్కువ ఇస్తారు మీరు. అన్న ఇప్పుడు మీరు ఈ తోటలో మీరు వేసుకున్న రకం ఏంటి అసలు?
డ్రిప్ ద్వారా లేదు.
మొక్క రకం సెంట్ సెంట్ gulabi.
ఇది సెంట్ అంటారు, సెంట్ గులాబీ అంటారు.
అంటే ఈ రకం ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంది?
డైలీ ప్రొడక్షన్ ఉంటుంది. ఇప్పుడు మిగతా వాటితో చూసుకుంటే కొంచెం ఎక్కువ ప్రొడక్షన్ ఉంటుంది, అట్లా కొంచెం ఈజీ. వాటితో పోల్చుకుంటే కొంచెం మెయింటెనెన్స్ కొంచెం కొంచెం తక్కువ అన్నట్టు వాటి.
తక్కువ ఉంటుంది, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం మార్కెట్కి పోతే మరి ఈజీ అమ్ముడు పోతా లేకపోతే ఎట్లా అనేది
ఆ సేలింగ్ మెయిన్గా చెప్పాలంటే సేలింగ్ కూడా ఇదే ఎక్కువ ఉంటుంది అన్నట్టు, సేల్ ఎక్కువ ఉంటుంది.
సేల్ ఎక్కువ ఉంటుందా ఇది? ఆహా.
మామూలుగా పాత గులాబీ రీప్లేస్మెంట్ ఏదైతే ఉంటుందో డైలీ తెంపాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా కంపల్సరీ.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి తెంపుతారన్నా మీరు ఇది? డైలీ తెంపాలి కంపల్సరీ? అంటే ఏ టైంలో తెంపుకుంటారు మీరు సుమారుగా?
డైలీ మేము 3, 2 అంటే మన చేనులో ఉన్న పూలను బట్టి అట్లా.
ఏది మధ్యాహ్నం 2-3 గంటలకా?
ప్రొడక్షన్ ఎక్కువ ఉంటే లేదు, నైటు మార్నింగే కంపల్సరీ మార్నింగ్ లేవాల్సిందే, అదేమున్నా.
నైట్ 2-3 గంటలకే కదా కంపల్సరీ అది. అది వర్షం పడ్డే ఏదొద్దా? అంటే ఇప్పుడు కొన్నిసార్లు వర్షాలు పడ్డప్పుడు అన్న కొద్దిగా మొక్కలు కానీ లేకపోతే పూలు కానీ ఖరాబ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుందా ఇట్లా మనకి ఇది?
వర్షాలకు అదే వర్షాలు పడితే ఏంటంటే పూలు ఏం ఖరాబ్ కావు, కానీ ఆ చెట్లు ఖరాబ్ అవుతాయి, పంట అనేది దెబ్బతింటుంది.
చెట్లు ఖరాబ్ అవుతాయి,
పూలు వర్షాలకు పూలు ఏం అంతేం ఖరాబ్ కావు, కాకపోతే పంట అనేది దెబ్బతింటుంది. కంటిన్యూగా వర్షాలు పడితే పంట దెబ్బతింటుంది ఖచ్చితంగా.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మార్నింగ్ టైంలో మీరు ఇంట్లో వాళ్ళు తెంపుకుంటారా లేకపోతే బయట కూలి వాళ్ళని పిలుస్తారా అన్న?
ఇప్పుడు మన ఇంట్లో మనం ఉంటే మనం, లేదంటే అవసరం ఉంటే కూలి వాళ్ళు పిలుస్తాం.
అంటే మీరు ఏమైనా పిలుస్తారా సుమారు? ఏమన్నా పిలుస్తారా?
మా దగ్గరికి నలుగురు వస్తారు అట్లా.
నలుగురు వస్తారు. అంటే ఎంత ఇస్తారు వాళ్ళకి ఒక్కొక్కరు సుమారుగా?
150, 120 అట్లా.
ఓకే. అంటే ఉంటాం మీరు పంటను బట్టి దాన్ని బట్టి ఇస్తారనమాట.
పంటను బట్టి, డిమాండ్ బట్టి అట్లా.
అంతే. అంటే ఎంతో గంట 2 గంటలు తెంపేయగలుగుతారా వాళ్ళు?
2 గంటలు, 3 గంటలు, 3 గంటలు, అంతకు ఎక్కువ ఏం కాదు అంతే.
2 గంటలు 3 గంటలు. అంతకు ఎక్కువేం కాదు. అంటే ఇప్పుడు మీరు మరి మార్కెట్లో చూసినట్టయితే చాలా రకాల పంటలు ఉన్నాయి, అలాగే పూలలో కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అసలు మరి మీరు గులాబీ పంట ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంది?
ముఖ్య కారణం అంటే ఇక మనకు ఏదైతే సెట్ అవుతుందో ఇప్పుడు మనకు అది సెట్ అనుకున్నాం అంటే ఊకే దున్నడం.
అంటే ఇప్పుడు మీ ఏరియాలో మొత్తం ఇవే వేస్తారా ఎక్కువ ఎట్లా ఇది?
ఇవే ఇప్పుడు ఈ గొల్లపల్లి అనే విలేజ్లో మ్యాక్సిమం ఇవే.
ఆహా.
దీని తర్వాతనే ఏదైనా ఇక్కడ పక్కకు బహదూర్ కూడా విలేజ్ మా ఎక్కువ అంటే మా 2 విలేజ్లే.
అంటే ఇక్కడ వేస్తారు, ఇంకా చుట్టుముట్టు ప్రాంతాలను వేస్తారా ఇంకా ఏమన్నా?
ఇంకా తర్వాత కూడా ఉన్నాయి అన్ని విలేజ్లల్లో.
ఓకే. కానీ తక్కువ మోతాదు వేస్తారు.
తక్కువ తక్కువ అంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం మాదే దగ్గర ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు మీకు ఒకవేళ మీ దగ్గరలో అమ్మాలనుకుంటే కన్నా మీరు ఎక్కడ ఏ మార్కెట్ తీసుకెళ్తారు?
గుడిమల్కాపూర్ ఇంకేది లేదు, Gudimalkapur, Mehdipatnam 25, 25, half an hour, 40 minutes, 50 minutes
గుడి మల్కాపూర్. అంటే మీకు దగ్గరనైనా ఒక 1 అవర్ లోపల రీచ్ చేయగలుగుతారా? 25 kilometres అంతే. అంటే ట్రాఫిక్ని బట్టి 40 నుంచి 50 నిమిషాల లోపల వెళ్ళిపోగలుగుతారు.
ట్రాఫిక్ని
అంటే మీరు అక్కడ పోతే కొన్నిసార్లు అంటే అమ్మేటప్పుడు ఏంటంటే అంటే రెగ్యులర్ ఏమైనా ప్రాబ్లం అట్లాంటి ఫేస్ చేస్తుంటారా లేకపోతే నార్మల్ డైలీ పోతుంటారా?
ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కోసారి అక్కడనే వదిలిపెట్టి రావాల్సి కూడా ఉంటుంది. రేట్ అనేది అంతే అట్లా కూడా ఉంటుంది.
అంటే ఊరికే వదిలేసాను కూడా ఉంటుంది.
ఒక్కోసారి ఎక్కువ రేటు కూడా ఉంటుంది అట్లా.
ఓకే.
అది సీజన్ని బట్టి, ఏదైనా సీజన్ని బట్టి అంతే.
అంతే. అంటే ఇప్పుడు మనకు సంవత్సరం మొత్తం అంటే ఎండాకాలంలో కానీ ప్రతి సంవత్సరం మొత్తం వస్తాయి లేకపోతే ఎట్లా దీని సీజన్ ఉంటుందన్న?
సంవత్సరం మొత్తం ఖచ్చితంగా వస్తాయి. తక్కువ ఎక్కువ అనేది ఉంటుంది.
సంవత్సరం మొత్తం పూలు వస్తూనే ఉంటాయి. పూలు అయితే కంపల్సరీ వస్తాయి, కాకపోతే సీజన్ బట్టి కొద్దిగా ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట.
పూలు అయితే కంపల్సరీ ఉంటుంది, రోజు తెంపాల్సిందే, సంవత్సరం పొడవునా పూస్తూనే ఉంటాయి.
అలా సంవత్సర కాలం మొత్తం మీద మనం చూసుకుంటే కనుక అంటే ఎక్కువ ఏ టైంలో మనకు మంచి రేట్ తగిలే అవకాశం ఉంటుంది మార్కెట్లో?
మంచి రేట్ అంటే మేము గమనించిన దాన్ని బట్టి అయితే దసరా, దివాళీ అట్లా పండుగలకు మెయిన్.
ఓకే. అంటే పండుగల టైము ఆ టైంలో ఎక్కువ ఉంటుంది.
మన తెలంగాణలో అయితే కొంచెం బతుకమ్మ అవి ఇవి ఉంటాయి ఆ 10 డేస్ అట్లా, ఈ నోములు అట్లాంటి టైంలో కొంచెం దసరా నుంచి మళ్ళీ సమ్మర్లో కొంచెం 2 months అట్లా పెళ్ళిళ్ళ సీజన్ బట్టి అంతే.
అవును. ఇక పెళ్ళిళ్ళ సీజన్లో కూడా కొద్దిగా మంచిగా ఉంటుంది, సమ్మర్లో ఉంటుంది. అదే అదే.
ఇక అదే సీజన్ అనుకోవాలి ఇక మేము.
అంటే ప్రస్తుతం అయితే మార్కెట్లో ఎంత అవుతుందని రేటు? అంటే ఇప్పుడు డౌన్ ఉందా లేకపోతే మంచి రేట్ ఉందా? ఇప్పుడు
ప్రస్తుతానికి 80, 80, 100.
80 నుంచి 100 రూపాయలు మనకి వస్తుంది అన్న. ఇప్పుడు పంటను పెట్టుకున్నప్పటి నుంచి ఈ యొక్క మొక్క యొక్క జీవితకాలం ఎంత ఉంటుంది సుమారుగా?
జీవితకాలము 5 నుంచి ఆ పైన ఉండొచ్చు, 6, 7, 8 అట్లా.
అంటే మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది మనకు.
కానీ మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అట్లా.
ఇప్పుడు మనకు నెలకు చూసుకుంటే కనుక అన్న, ఇప్పుడు ఎకర పొలం గాను మనకు ఎంత ఖర్చు చేసే అవకాశం ఉంటుంది? ఇప్పుడు ఈ మందులకు అయితే ఏముంది, కూళ్ళకి అయితే ఏముంది సుమారుగా?
మందులకైతే ఒక 20,000 అవుతాయి ఖచ్చితంగా.
20,000 ఖచ్చితంగా అయితే. అంటే ఎన్నిసార్లు కొడతారన్న సుమారుగా మీరు?
కూలీలకు నెలలో ఒక 5 సార్లు ఖచ్చితంగా కొట్టాల్సి ఉంటుంది.
5 సార్లు. అంటే కొట్టినప్పుడల్లా ఒక 4,000 దాకా ఖర్చు వస్తుంది.
4 సార్లు అయితే మ్యాక్సిమం ఖచ్చితం.
4 సార్లు ఖచ్చితంగా కొడతారు.
ఇక కూలీలకైతే ఇక ఒక 10,000 అవుతాయి.
నెలకు 10,000 అయితే
అడుగు మందులకు ఒక 10, అవి 20, 10, 20, 50 అట్లా.
50,000 అవుతుంది మొత్తం మన సుమారు ఖర్చు. అన్న ఇప్పుడు ఎకరా పొలం కానీ సుమారుగా మీరు 50,000 రూపాయలు ఖర్చు వస్తుందని చెప్పారు కదా, అంటే రోజు మీరు ఒక 50 కేజీల వరకు తెంపుతా అని చెప్పారు కదా, ఇంతవరకు మనకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది ప్రతిరోజు మనకు?
వస్తుంది. ప్రతిరోజు 3000 వరకు వచ్చేది ఉంటుంది. 2000, 2000, 3000,
3,000 వస్తుంది. ఓకే, అంటే యావరేజ్ నెలకు 80-90 వేలు వస్తుందా?
80-90 వేలు వస్తుంది.
80,000 వస్తుందా?
80,000 అనుకో, 80, 90
అంటే నెలకు మనకు 40 నుంచి 50 వేలు ఖర్చు చేసినా ఒక 30 నుంచి 40 వేలు మిగిలే అవకాశం ఉంటుంది.
అవకాశం మిగిలే.
అంటే ఇప్పుడు సంవత్సర కాలంలో మనకి ఎప్పుడైనా సీజన్ ఉన్నప్పుడు పెండ్ల సీజన్ అలాంటిది ఉంటుంది కదా, ఆ టైంలో ఏమైనా ఎక్కువ రేట్ అట్లా తగిలి ఏమైనా మనం ఎక్కువ మిగిలే అవకాశం ఉంటుందా?
ఇక అంతే, మన ప్రొడక్టివిటీ ఉంటుంది కాబట్టి ఇక ఒక 1 lakh, 1,20,000 అంతే. అంతకంటే ఎక్కువ ఏముండదు.
లక్ష లక్షలు హైయెస్ట్ మిగులుతుంది ఒక్కోసారి, కానీ ఎక్కువ అయితే 30-40 వేలు యావరేజ్ చూసుకోవాలి.
అంతే అంతే అంతే, యావరేజ్ అంతే.
అంటే సంవత్సర కాలంలో ఒక యావరేజ్ అయితే 5 లక్షలు అయితే మిగిలితే కదా సుమారుగా
ఆ సంవత్సర కాలంలో ఇక ఒక 5 లక్షల.
5 లక్షల రూపాయలు మిగులుతాయి. అన్న మనకు లాభాలు ఎక్కువ లాభాలు అనేది చాలా అరుదుగా వస్తుంటాయి కదా, మీరు ఎప్పుడైనా ఈ సంవత్సర కాలంలో ఎక్కువ నష్టపోయిన సందర్భాలు ఎప్పుడైనా ఉన్నాయా?
ఈ సంవత్సర కాలంలో అంటే మొన్ననే వర్షాలకు జూన్లో స్టార్ట్ అయింది. ఈ వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఈ ఆకు రాలిపోయి ఏమవుతుందంటే వర్షాలు పడుతూ ఉంటే టైం తీసుకుంటూ ఉంటుంది, రాదు ఆకు అనేది. ఇది ఆకు లేనిది పువ్వులు అయితే ఉయ్యాయి.
ఓకే.
అట్లా ఆకు రాలిపోయినప్పుడు ఒక్కోసారి 3 months 4 months అట్లా పడుతుంది. అప్పుడు చాలా నష్టం ఉంటుంది. ఇట్లా కల్పించడము, మందులు వేయడము తప్పదు కదా, అవి మనం చేను నుంచి పెట్టాల్సి ఉంటుంది.
అవును. ఓకే.
అట్లా కూడా నష్టం వస్తుంది. మొన్న 1,50,000 వరకు నష్టం వచ్చింది మాకు.
ఇప్పుడు మొన్న ఆగస్టు సెప్టెంబర్లో వచ్చిన వర్షాలకు అనమాట.
మొన్న జూలై నుంచి ఇప్పుడు నవంబర్ వరకు, నవంబర్ డిసెంబర్ వరకు అనుకోండి, ఇక అంతవరకు పంట ఈ మధ్యలోనే పంట కుదురుకుంది ఇది.
అంటే పెద్ద పంట అనేది ఏం లేదు, అంటే ఈ మధ్యలో మన పంట వేసుకుంటున్నారు మీరు.
అట్లా
ఎందుకు మరి ఇంత నష్టం వస్తుంటే కూడా అన్నిసార్లు తోట మెయింటైన్ చేయాలి కరెక్టే అంటారా?
ఇక చేయవచ్చు కదా. ఇప్పుడు 4 months పోయినా ఇక మిగిలిన ఒక 8 months అయితే ఉంటాయి కదా, అట్లా కవర్ చేసుకోవచ్చు అనమాట.
మిగతా 8 months అయితే మనకు వస్తుంది. కానీ అన్నిసార్లు కూడా ఏంటంటే అట్లా వర్షాలు వచ్చి కూడా ఎప్పుడు పోదు కనుక మనము కొన్నిసార్లు వస్తుంది అలాంటిది.
పోవచ్చు, అది మన అదృష్టం, చెప్పలేము.
అవును అన్న, ఇప్పుడు మొక్కని మనం పెట్టుకోవాలంటే కనుక ఎటువంటి నేల అనేది మనకు అనుకూలంగా ఉంటుంది?
వర్షాలకు అట్లా అవుతుంటుంది. నేలంటే ఈ మొక్క అన్ని నేలలు వస్తుంది. కొంచెము ఏంటంటే వాటర్ ఎక్కువ నిలబడే నేలలో కొంచెం ఈ పంట అనుకూలంగా ఉండదు, ఇబ్బందికరమే కొద్దిగా.
ఇబ్బంది అనమాట.
వాటరు ఎప్పటికప్పుడు డ్రై అయిపోవాలి మన పొలం అనేది, అట్లయితేనే ఈ పంట కొంచెం అనుకూలంగా ఉంటుంది.
డ్రై అయిపోవాలి. అంటే వాతావరణం అన్న మనకు ఇప్పుడు ఎండాకాలంలో కూడా సేమ్ ఇంతే పంట వచ్చే అవకాశం ఉంటుందా, ఏమైనా తగ్గుతుందా లేకపోతే?
లేదా ఉంటుంది. ఎండాకాలము, వింటరు, వర్షాకాలం ఉంటుంది అట్లా ఉంటుంది.
అంటే సీజన్ అనేది ఏం లేదు, ఎప్పుడు ఏ టైం అయినా వండుతుంది ఇది.
కొంచెం వర్షాకాలం ఎక్కువ వస్తుంది, అది కూడా తక్కువ కూడా వచ్చే అవకాశం ఉంటుంది వర్షాలకు.
అదే వర్షాలు ఎక్కువ పడి మనకు ఆకలి ఎక్కువ రాలిపోతాయి కనుక.
అట్లా
అన్నప్పుడు మనం మార్కెట్లో ఎప్పుడైనా చూస్తున్నట్టయితే రేట్ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది కదా, అంటే అలాంటప్పుడు ఒక రోజు తెంపకపోయినా అంటే నిల్వ ఉండే అవకాశం ఏమైనా ఉంటుందా చెట్టు మీద?
అవును. అట్లాంటి అవకాశం ఏమి ఉండదు. కానీ ఒక్కరోజు ఆపొచ్చు, ఆ నెక్స్ట్ డే కొద్దిగా అమ్మొచ్చు, కానీ ఆ నెక్స్ట్ డే మాత్రం ఉండయి.
ఇక పనికిరావు.
నెక్స్ట్ డే మాత్రం ఉండదు.
ఒకరోజు రేర్గా, కానీ రోజు డైలీ తెంపాల్సిందే.
అంటే ఇప్పుడు తెంపి మన ఏమైనా కూల్ స్టోరేజ్ అట్లా దాంట్లో పెట్టిన అవకాశం ఉంటుందా?
లేదు లేదు, సాయంత్రం తెంపి మార్నింగ్ కూడా కష్టమే. అప్పుడు తెంపాల్సిందే, అప్పుడు మార్కెట్కి పోవాల్సిందే.
అంటే డైలీ మార్నింగ్ 2 o'clock 3 o'clock తెంపాల్సిందే, పోవాల్సిందే అనమాట.
అందుకే ఇదేంటంటే పార్సల్ రాదు. బెంగళూరు నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, ఆంధ్ర నుంచి కానీ పార్సల్ రావు. లోకల్, ఓన్లీ లోకల్స్.
ఇంకెవరైనా ఈ దగ్గరలో ఉంటేనే మన ఛాన్స్ ఉంటుంది. అదే బంతి పూలు మన చామంతి పూలు చూసిన కనుక పార్సల్ వస్తుంది కనుక.
ఏ పూలైనా పార్సల్ వస్తాయి కానీ ఈ సెంట్ ఒకటి పార్సల్ రాదు.
అన్న, ఇప్పుడు మీరు ఇంత ముందుకు గతంలో చేసిన పనితో పోల్చుకుంటే ఒకవేళ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇప్పుడు ఈ gulabi thota ఉన్నది కదా, అంటే మీలో ఏమైనా మార్పు వచ్చిందా ఇప్పుడు ఈ పని వల్ల?
అవును,
అంటే రెగ్యులర్ ఆదాయం అయితే ఏముంది, పని అయితే ఏముంది ఇట్లా?
రెగ్యులర్ ఆదాయం అంటే మనం జాబ్ కంటే కొంచెం బెటర్ ఇది. అంటే ఇది మన చేతిలో ఉంటుంది టైమింగ్ అనేది.
అవును.
ఈ జాబ్ కంటే కొంచెం బెటర్. ఆదాయం అంటే మామూలుగా జాబ్ లాగానే ఉంటుంది, 20-30 అంతే అనుకోవచ్చు అప్పుడప్పుడు అంతే.
అదే అంటే ఎకరం అయితే 30-40 కానీ ఒక 4-5 ఎకరాలు చేస్తే మంచిగా ఉంటుంది ఇది కూడా.
అట్లా
అన్న, ఎవరైనా gulabi rakam అనేది ఎవరైనా కొత్తగా పంట వేసుకోవాలనుకుంటే కనుక మీరు వాళ్ళకి ఇచ్చే సూచన ఏంటి?
ఇచ్చే సూచన అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పొలం ఏదైతే ఉందో అది కొంచెం రెడ్ కొంచెం మంచిగా ఎంచుకోవాలి. పొలం నీళ్ళు నిలబడకుండా ఎప్పటికప్పుడు డ్రై అయిపోవాలి.
నీళ్ళు అనేది నిలబడకుండా ఉండాలి.
ఆ రెడ్ అయితే బెటర్ కొంచెం. ఇంకా మార్కెట్ అనేది దగ్గర ఉండే చూసుకోవాలి, ఎందుకంటే డైలీ పోవాల్సి ఉంటుంది, నైట్ పోవాల్సి ఉంటుంది కాబట్టి ఒక 30 నుంచి 20 మధ్యలో బెటర్ దగ్గర దగ్గర.
ఆహా. అంటే దగ్గర మార్కెట్ ఉన్నప్పుడు మనం తీసుకోవడం బెటర్ ఆప్షన్ అనమాట.
ఎందుకంటే ఇవి స్టోరేజ్ ఉండేవి, ఒక్కరోజు తెంపకున్నా కానీ కుదరదు, ఖరాబ్ అయిపోతాయి కాబట్టి డైలీ తెంపాల్సి ఉంటుంది. కాబట్టి అట్లా మార్కెట్ అనేది దగ్గర ఉండాలి. డైలీ ఖచ్చితంగా మార్నింగ్ 2 లేదా 3కి తెంపాల్సి ఉంటుంది. మార్కెట్కి అయితే 5కి పోతే కొంచెం బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ టైమ్స్ అయితే చూసుకోవాలి.
అదే.
అవన్నీ ఎవరికైతే అవైలబుల్ ఉంటాయో వాళ్ళు ఆల్మోస్ట్ welcome చేయొచ్చు.
okay
స్ప్రే ఖచ్చితం వీక్లీ, అది ఏమున్నా
ఓకే. అంటే వారానికి ఒకసారి ఖచ్చితంగా స్ప్రే చేసుకుంటూనే ఉండాలి మనం.
1 మంత్కి ఒకసారి కింద అడుగు మందులు అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరైనా చేసుకోవచ్చు.
అడుగు మందు. ఈ కలప అనేది మీరు ఎట్లా గడ్డి మందు కొట్టుకుంటారా లేకపోతే మొత్తం తీపించుకుంటారా?
గడ్డి మందు కొట్టవచ్చు,
అంటే దీనివల్ల మరి మొక్క చచ్చే అవకాశం ఉంటుందా?
ఏం ప్రాబ్లం లేదు. కొంచెము కాలు ఉంటుంది కదా, అదేదైతే ఆ లైన్కు కొంచెం ఇవతలికి కొట్టుకోవాలి. గడ్డి మందే కొడతాం మేము కూడా ఖచ్చితంగా.
అంతే, ఏం కూలలతో ఏం తీపియారు అసలు.
లే మధ్యలో గడ్డి మందు సాలు సాలు ఖచ్చితంగా కలిపేయాల్సిందే.
ఆహా.
అక్కడ కొడితే ఆ చెట్లు ఖరాబ్ అయిపోతాయి, కలర్ కూడా చేంజ్ అవుతుంది పువ్వుది.
అవునవును.
కొంచెం దూరం కొట్టుకోవాలి.
ఆహా, ఓకే.
ఏదైతే మధ్యలో ఉందో సాలుకు సాలుకు గ్యాప్, ఆ గ్యాప్లో మాత్రం గడ్డి మందు కొట్టుకుంటే ఏం కాదు,
అదే చెట్టు దగ్గర మాత్రం కూలలతో తీపిస్తారు, ఇక మధ్య దూరం ఉన్నది మాత్రం మొత్తం స్ప్రే చేసుకుంటారు అనమాట.
అంతే.
అన్న, మనం ఇప్పుడు ఈ gulabi mokkalu పెట్టుకునేటప్పుడు మనం ఎటువంటి సీజన్ అని ఎంచుకుంటే బాగుంటుంది?
ఓకే అలా సీజన్ అంటే మనము వర్షాకాలము ఎండ్ అయిపోయి వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు పెట్టుకుంటే మనకు ఈ కలుపుకు దానికి కొంచెం కలుపు కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. వర్షాలు పడాయి కాబట్టి, చిన్న మొక్కలు కాబట్టి చెట్టు కూడా కొంచెం తొందరగా అది సెట్ అయ్యేది ఉంటుంది కాబట్టి వర్షాకాలం అయిపోగానే వింటర్లో పెట్టుకుంటే బాగుంటుంది.
చెట్టు కూడా బతుకుతుంది అనమాట ఈజీగా బతుకుతుంది.
వింటర్లో బెటర్ కొంచెం కలుపు దాన్ని తర్వాత మళ్ళీ సమ్మర్ అవన్నీ అయిపోగానే వర్షాలకు తొందరగా ఎదుగుతాయి, అయిపోతుంది అట్లా.
తొందరగా ఏపుగా పెరుగుతుంది అనమాట.
అదైతే better.
ఓకే అన్న, thank you అన్న, thank you so much అన్న.
నమస్కారం, thank you అన్న.